క్రైస్తలో ప్రభుయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభము కలుగును గాక గ్రీటీ స్పీటీ యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ నీవు దయాళుడవై మేలు చేయొచ్చున్నావు కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము అరవై ఎనిమిదవ వచనము తో ఆర్ట్ గుడ్ ఐన్ డస్కు శామ్స్ చాప్టర్ వన్ నైన్టీన్ వన్ సిక్స్టీ ఎయిట్ ఆయన దయాలుడై నిత్యము తన కృపను అనుగ్రహించి నడిపించుతున్నాడు మేలు చేయక మానని తీవడాయన నీకు మేలు దయచేయవలనని ఆయన నిలువబడి ఉన్నాడు ఎన్నో మారుడు నీ జీవితంలో గొప్ప మేలను దయచేసి ఉన్నాడు అందును బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్థతులు చెల్లించుడి సమాధిలో నుండి నీ ప్రాణమును రక్షించి ఉన్నాడు కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచి ఉన్నాడు మేలుతో నీ హృదయమును దేవుడు తృప్తిపరచియున్నాడు కాబట్టి దేవుని అంత విశ్వాసం ఉంచడి సింహపిల్ల లేమికలపై ఆకలి కానీ ఎహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొద్దువయ్యుండదు దేవుడు నీకు సమృద్ధిని దయచేయను నీ జీవితంలో గొప్ప మేలను నీకు అనుగ్రహించను ప్రార్థన పరమ తండ్రి అయిన మా ఏస్తు క్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల దేవుడవు కనికరము గల మా తండ్రి రాజులకు రాజ్యమైన దేవుడు ప్రభులకు ప్రభు అయిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఇంకొన ప్రభు తాన్ని ఏస్తయా నీ మేలు చేతముల నింపమని అయ్యా ఈ దిన దీవెనల చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నీ నామమునకే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ తండ్రి కుమార పరిశుద్ధాత్మ అను నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చిన్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ థీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు